నాటకంలో అంతర్నాటకంలో ఇప్పుడు తాజాగా ఒక కొత్త వార్త వచ్చింది. అది జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ ఎవరో ప్రాణాలు తీయాలని చూస్తున్నారు, జాగ్రత్తగా ఉండాలని కేంద్ర ఇంటెలిజెన్స్ విభాగం హెచ్చరించిందట. ఇది అటవార్త, నిజానికి అధికారిక వార్త కాదు. అటవార్తలు ఎలా పుట్టుకొస్తాయో మనకు తెలుసు. అంటే పవన్ కళ్యాణ్ కు జాతీయ స్థాయిలో ఇంటెలిజెన్స్ వారు చాలా సత్సంబంధాలు ఉన్నాయి. ఆయనకు తరచుగా ఇంటెలిజెన్స్ వారు బ్రీఫింగ్ ఇస్తూ ఉంటారు అనుకుంటాను. ఆయన మరి ఫోన్లో బ్రీఫింగ్ ఇస్తారా, లేకపోతే వాళ్ళు అధికారులు ఈయన దగ్గరకు వచ్చి బ్రీఫింగ్ ఇస్తారా, లేకపోతే ఈయన ఢిల్లీ వెళ్ళినప్పుడు బ్రీఫింగ్ చేసుకుంటారో మనకు తెలియదు. కానీ ఈయన మొత్తం మీద ఇంటెలిజెన్స్ వారు నాతో చెప్పారు, 30,000 మంది అమ్మాయిలను తరలించేశారు, లేకపోతే ట్రాఫికింగ్, విమెన్ ట్రాఫికింగ్, లేకపోతే హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగిందని రకరకాల గతంలో విమర్శలు చేశారు. అందులో ఒకళ్ళు ఇద్దరు ఏదో మరి తీసుకొచ్చారు అని ఒక చాలా నాటకీయంగా సినిమాటిక్ గా ప్రదర్శన ప్రకటించారు. మరి 30,000 మంది పరిస్థితి ఏమిటో చెప్పలేదు. ఇదంతా అలా జరుగుతుండగా రాష్ట్రంలో హింసాకాండ, రాష్ట్రంలో పట్టపగలు హత్యలు, రాష్ట్రంలో మానభంగాలు, రేపులు జరుగుతున్న సందర్భంలో మీరు స్పందించరే పవన్ కళ్యాణ్, స్పందించరే పవన్ కళ్యాణ్ అని ప్రజలు ప్రశ్నిస్తుంటే సినిమా నటుడు, సినిమాల్లో హీరో స్పందించినట్టు స్పందించి విలన్లను చిత్తు చిత్తుగా ఎందుకు చేయటం లేదు అని ప్రజలు అనుకుంటున్న సమయంలో పవన్ కళ్యాణ్ ప్రాణానికి ముప్పు ఉన్నదని కేంద్ర ఇంటెలిజెన్స్ వారు ఎవరో చెప్పారట. జనసేన వర్గాలు, ఇతర వర్గాలు చెప్పినట్లు మనకి టైమ్స్ ఆఫ్ ఇండియాలో పబ్లికేషన్లో ఒక వార్త వచ్చింది. లీకు వీరులు గ్రీకు వీరులు అంటారు కదా, అలాంటి వార్తనా ఇది నిజంగా సీరియస్నెస్ ఉన్నదా అనేది మనకు తెలియదు. ఎందుకంటే నిజమైన వార్తలను అబద్ధమైన వార్తలను కలగలిపి అర్ధసత్యాలను అసత్యాలను కలబోసి వడ్డిస్తారు కాబట్టి ఏది నిజము ఏది అబద్ధము అని మనకు తెలుసుకోవటము అసాధ్యము. జగన్మోహన్ రెడ్డి వినుకొండకు వెళ్ళటము, అక్కడ రషీద్ అనే యువకుడిని హత్య చేసిన వారిని, కుటుంబాన్ని హత్య చేయబడిన కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళటము, అక్కడ తీవ్రమైన హెచ్చరికలు చేయటం, ఢిల్లీలో ప్రజాప్రతినిధులతో ధర్నా చేస్తామని చెప్పటము, ఇలాంటి వార్తలు వస్తున్న తరుణంలోనే పవన్ కళ్యాణ్ నాటకంలో అంతర్నాటకంలాగా ఈయన ప్రాణాలకు ముప్పు ఉన్నదని ఒక వార్త వచ్చింది. అంటే ఈయన ప్రాణాలకు ఎవరి నుంచి ముప్పు ఉంటుంది అంటే అన్వాంటెడ్ గ్రూప్స్. అన్వాంటెడ్ గ్రూప్స్ అంటే మరి ఈయన రాజకీయంగా ఎదిగితే ఇష్టం లేని వారు కూటమిలోనే ఉన్నారు. వారు ఎవరో మనం చెప్పక్కర్లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వారసుడిగా ఎదగాలనుకున్న లోకేష్ బాబుకు పవన్ కళ్యాణ్ ఎప్పుడైనా అడ్డంగా మారతాడేమో అని కొంతమంది భావిస్తూ ఉండవచ్చు. అన్వాంటెడ్ గ్రూప్ వారి వారి వారా, లేకపోతే ప్రత్యర్థిగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వారా? ఈ విషయాలు చెప్పకుండా సస్పీషియస్ గా ఒక వార్త వేయటం అనేది దాంట్లో జానతనము, లౌక్యము అన్నీ ఉన్నాయి. అంటే ఇవన్నీ అబద్ధాలని కొట్టివేయలేము. ఎప్పుడు ఏ పుట్టలో ఏ పాము ఉందో మనకు తెలియదు, ఏ వార్తలో ఏ నిజం ఉన్నదో మనకు తెలియదు, ఏ వార్తలో ఏ అబద్ధం దాకా ఉన్నదో కూడా మనకు తెలియదు. కాబట్టి వార్తను సీరియస్ గా తీసుకుని ఆయన Z+ category కోరుతున్నాడు కాబట్టి ఇలాంటి వార్తలను సృష్టిస్తున్నారా? జగన్మోహన్ రెడ్డికి తగిన సెక్యూరిటీ లేదని, నిజానికి Mithun Reddy security, Jaganmohan Reddy security కూడా తగ్గించారని వార్తలు వస్తున్న తరుణంలో పవన్ కళ్యాణ్ Z+ security కావాల్సి ఉంటుందని ఏమన్నా దానికి ఒక ప్రాతిపదిక హేతువా వేదిక తయారు చేయడానికి ఇటువంటి వార్తలను లీక్ చేస్తున్నారన్న సందేహము వస్తుంది. ఇప్పుడు అలిపిరిలో సంఘటన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి Z+ category security ఇచ్చారు. ఆ సెక్యూరిటీ ఎప్పుడు తగ్గించడానికి ప్రయత్నించినా సంఘటన జరిగి 21 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఆయన సెక్యూరిటీ పెర్సెప్షన్, థ్రెట్ పెర్సెప్షన్ తగ్గిపోయింది కాబట్టి ఆయన సెక్యూరిటీ తగ్గించాలని ఎప్పుడు ప్రయత్నించినా దానికి కోర్టులు కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వం కానీ ఆటంకాలు సృష్టించాయి. కేంద్ర ప్రభుత్వం Z+ category ఆయనకు ఉండాల్సిందంటే, అంటే కుడి ఎడమల డాల్ కత్తులు మెరయగా గతంలో రాజులు వెళ్ళేవారు కదా, ఇప్పుడు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా కుడి ఎడమల డాల్ కత్తులు మెరయగా అన్నట్టు ఈ Z+ category ఉన్న ఆయుధాలు వేసుకున్న బ్లాక్ యూనిఫామ్ వేసుకునే వాళ్ళు చంద్రబాబు అంత ఎత్తు పొడుగు లావు ఉన్న వారు చాలా మంది ఆయన చుట్టూరు రక్షణ కవచంగా ఉంటారు. ఆయనకు ప్రజల నుంచి ఏం థ్రెట్ ఉందో మనకు తెలియదు, కానీ ప్రజలకు ఆయన నిజానికి అనేక సమావేశాలు ఇటీవల కాలంలో కొంత మెరుగ్గానే అనేక సమావేశాలు ఎటువంటి మాటలు మాట్లాడేవారు దాన్ని ప్రస్తావించుకోవడం. ఆయన మన ముఖ్యమంత్రి, సుదీర్ఘకాలపు ముఖ్యమంత్రి, ఆయన గురించి పలచన చేసి మాట్లాడటం మనకు కూడా అంత మంచిది కాదు, అంత నిజానికి కొంచెం జుగుప్సాకరంగా కూడా ఉంటుంది. అంటే అలాంటి మాటలు మాట్లాడుతున్న వారిని విమర్శించాల్సిన అవసరం ఉన్నది, కానీ అటు మాట్లాడిన మాటలు పదే పదే ఉచ్చరించడం మనకే మనసు ఒప్పదు. అయితే పవన్ కళ్యాణ్ చాలా జాగ్రత్తగా ఉండాలి. పవన్ కళ్యాణ్కి సొంత సెక్యూరిటీ కూడా చాలా ఎక్కువగానే ఉన్నట్టుంది. సొంత సెక్యూరిటీ బదులు మరి కేంద్ర ప్రభుత్వం Z+ security ఇస్తుందా, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే సెక్యూరిటీ మీద పవన్ కళ్యాణ్ గారికి విశ్వాసం లేదా? పరస్పర విరుద్ధ శక్తులు. నిజానికి పవన్ కళ్యాణ్ తెలుగుదేశం, జనసేన తెలుగుదేశం పరస్పర విరుద్ధ శక్తులు. ఆ విరుద్ధ శక్తులు ఒక చారిత్రక నేపథ్యంలో ఒకటయ్యాయి. ఆ ఒకటై ఈ కలయిక ఎంతకాలం ఉంటుంది? ఈ కలయిక పరస్పర అనుమానాలతోటి జీవనం కొనసాగిస్తున్న వారు ఒకరి మీద ఒకరికి అనుమానాలు ఉంటాయి. కాబట్టి ఈ అనుమానాలు threat to Pawan's life from తెలుగుదేశం వర్గాల లేకపోతే వైసీపీ వర్గాల అన్నది నిగ్గు తేల్చాల్సిన విషయం. ఇది గాలిలో ఇలాంటి వార్తలు వదలటము ఏజెన్సీ, నిజానికి సెంట్రల్ ఏజెన్సీ ఇచ్చిందా లేదా మనకు తెలియదు, కానీ దీనివల్ల ఏంటంటే అనవసర ఉద్రిక్తతలు ప్రజల్లో చెలరేగుతాయి. అసలే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఉద్రిక్తంగా ఉన్న తరుణంలో ఇటువంటి వార్తలు వదలటము, నాకు తెలిసినంత వరకు పవన్ కళ్యాణ్కి ప్రాణాలు తీసే అంత భయానక పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో లేవు. ఇంకా ఆంధ్రప్రదేశ్ చెడిపోయింది కానీ అంతగా చెడిపోలేదు. సామాన్య ప్రజలను బెదిరించటము, భయోత్పాతానికి గురి చేయటము, వాళ్ళని సైలెన్స్ చేయటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే అక్కడక్కడ ఈ దాడులు చాలా, ఈసారి ఈ 2024 ఎన్నికల తర్వాత జరిగిన దాడులు, ఆ వీడియోలు చాలా డిస్టర్బింగ్గా ఉన్నాయి. ఎక్కడో మాచర్ల పల్నాడులోనూ ఒక మనిషిని పట్టుకొని మోకాళ్ళు విరక్కొట్టేస్తున్నారు. మోకాళ్ళు గూండాలు టైప్ వాళ్ళు మామూలు కాళ్ళ మీద హైర్డ్ గూండాస్ అనేవి ఉండాలి, లేకపోతే వాళ్ళు ట్రైన్డ్ గూండాలు, ట్రైన్డ్ వాళ్ళు పార్టీ కార్యకర్తలు కూడా ఆ స్థాయిలో ఉంటారంటే నేను నమ్మను. వాళ్ళు తప్పకుండా కిరాయి గూండాలు అయి ఉంటారు. వాళ్ళు పనిగట్టుకుని ఒక మనిషిని పట్టుకొని మోకాలు చెప్పులు విరక్కొట్టేస్తున్నారు. అంటే మనకి పరిటాల రవీంద్ర కాలంలో ఎన్నికల ఏజెంట్గా పనిచేసిన కాంగ్రెస్ ఏజెంట్ కాళ్ళు నరికిన సంఘటన వీడియో వచ్చింది, అప్పుడు చూసాం. అలాగే నిలువుగా ప్రాణాలు తీయడం ఇవన్నీ జరిగినాయి. మరి ఇప్పుడు కూడా అలాంటివి జరుగుతాయని పవన్ కళ్యాణ్ భయపడుతున్నారా? ఏదైనా ఆయన ఒక అరుదైన నాయకుడు కాబట్టి, ఒక పార్టీకి నాయకుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా రక్షణ ఉంటుందో పవన్ కళ్యాణ్కి అలాగా ఉండాలి, లోకేష్ బాబుకు ఉండాలి, ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. వీళ్ళందరూ ఏంటంటే వారు సోషల్ అసెట్స్ అని అనుకోవాలి మనం, ఎందుకంటే వాళ్ళు నాయకులు కాబట్టి వాళ్ళని రక్షించుకోవాల్సిన బాధ్యత సమాజానికి ఉంది. దానికోసం అయ్యే హంగు ఆర్భాటము ఖర్చు ప్రజలు భరించాల్సిందే తప్పదు.